Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
నమస్తే అండి, నా పేరు నాగేశ్వరరావు, డివైఎస్సి సింగరేణి కాలరీస్.
గమ్యం చేరాలని, నీతో ఉండాలని, పగలు రేయి పరవశించాలని, ఈ నింగి నేల కనుమరుగైన శాశ్వత జీవం పొందాలని సాగిపోతున్నాను నిన్ను చూడాలని, నిరీక్షిస్తున్నాను నిన్ను చేరాలని, సాగిపోతున్నాను నిన్ను చూడాలని, నిరీక్షిస్తున్నాను నిన్ను చేరాలని, గమ్యం చేరాలని, నీతో ఉండాలని, పగలు రేయి పరవశించాలని, ఈ నింగి నేల కనుమరుగైన శాశ్వత జీవం పొందాలని. భువి అంతా తిరిగి జగమంతా నడచి నీ జ్ఞానమునకు స్పందించాలని, నాకున్నవన్నీ సమస్తం వెచ్చించి నీ ప్రేమ ఎంతో కొలవాలని, అది ఎంత ఎత్తున ఉందో, అది ఎంత లోతున ఉందో, అది ఏ రూపంలో ఉందో, అది ఏ మాటల్లో ఉందో, సాగిపోతున్నాను నిన్ను చూడాలని, నిరీక్షిస్తున్నాను నిన్ను చేరాలని, సాగిపోతున్నాను నిన్ను చూడాలని, నిరీక్షిస్తున్నాను నిన్ను చేరాలని, గమ్యం చేరాలని, నీతో ఉండాలని, పగలు రేయి పరవశించాలని, ఈ నింగి నేల కనుమరుగైన శాశ్వత జీవం పొందాలని. అలలెన్నో రేగినా, శ్రమలెన్నో వచ్చినా, శిరమును వంచి సహించాలని, వేదన బాధలు గుండెను పిండినా నీదు సిలువనే మోయాలని, నా గుండె కోవెలలోనా నిన్నేనే ప్రతిష్ఠించి నీ సేవలోనే ఇలలో నా తుది శ్వాస విడవాలని.
సాగిపోతున్నాను నిన్ను చూడాలని, నిరీక్షిస్తున్నాను నిన్ను చేరాలని. సాగిపోతున్నాను నిన్ను చూడాలని, నిరీక్షిస్తున్నాను నిన్ను చేరాలని. గమ్యం చేరాలని, నీతో ఉండాలని, పగలు రేయి పరవశించాలని, ఈ నింగి నేల కనుమరుగైన శాశ్వత జీవం పొందాలని. సాగిపోతున్నాను నిన్ను చేరాలని, నిరీక్షిస్తున్నాను నిన్ను చేరాలని. సాగిపోతున్నాను నిన్ను చూడాలని, నిరీక్షిస్తున్నాను నిన్ను చేరాలని. Thank you.